INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలు అసోసియేషన్ ఫోటో భవన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ పెద్దెల్లి ప్రకాష్ విచ్చేసి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దెల్లి ప్రకాష్ మాట్లాడుతూ ఒక ఫోటో వంద ప్రశ్నలకు సమాధానమని, ఒక ఫోటో ఎన్నో మాట్లాడలేని అనుభూతి అని కొనియాడుతూ ఫోటోగ్రాఫర్గా ఉన్న మీరంతా ధన్యులని కొనియాడారు. ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ప్రపంచ ఫోటోగ్రఫీ డే ముగింపు వేడుకలు ఉంటాయని తెలియజేశారు. అనంతరం కేకు, స్వీట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు రెడ్డి భాస్కర్, ప్రధాన కార్యదర్శి శనిగరపు మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, సీనియర్ ఫోటోగ్రాఫర్లు గూడూరు శ్యాంసుందర్, సంఘ సురేందర్, మహిళా ఫోటోగ్రాఫర్లు రెడ్డి రోజారాణి, ఊట్ల లావణ్య, గుడ్డెల్లి శ్రీనివాస్, ఆరెల్లి శ్రీధర్ గౌడ్, కోడి రామకృష్ణ, నస్పూరి రమేష్, తిరుపతి, చిప్ప కుమారస్వామి, వేముల రమేష్, గడ్డం కుమారస్వామి, దాసరి రమేష్, రెడ్డి శ్యాంప్రసాద్, గడమల రఘు, రౌతు రమేష్, నల్లి రాంబాబు, సౌత్కారి చంద్రకాంత్, గూడూరి పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
మొన్న ఆ కేక్ అయితే తినరేమో అని ఈ కేక్ ఆర్డర్ పెట్టాను.
మంచిది. అది క్రీమ్ ఎవరు తింటారు కదా.
ఆ,
అందరికి మంగళవారం సోమవారం కదా.
మంగళవారం.
ఫోటో ఫోటో సపోర్ట్.
చిన్న చిన్న భాస్కర్, కేక్ తినిపియండి, కేక్ తినండి.
అన్న కూడా సపోర్ట్ కొట్టాను కొంచెం.
వస్తుంది.
గట్టి కొట్టండి, మావాడు సిగ్గుపడతాడు.
పోస్ పోస్ పోస్.
తెలుగు కెమెరా అందరు.
ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ఫోటో పట్టణ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షులు రెడ్డి భాస్కర్ గారు, జనరల్ సెక్రటరీ శనిగారం మల్లేష్ గారు, కోశాధికారి ప్రసాద్ గారు, సీనియర్ ఫోటోగ్రాఫర్స్ శ్యామన్న గారు, సురే సురేందర్ గారు, మిగతా అందరి ఫోటోగ్రఫీ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ సోదరుల అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ డే వేడుకలు మన గోదావరిఖని పట్టణ పారిశ్రామిక ప్రాంత అసోసియేషన్ తరఫున జరుపుకోవడం చాలా సంతోషం. ఈరోజు మరి ఫోటోగ్రఫీ పితామహుడు లూయిస్ డాగ్రే గారి యొక్క వారు ఫ్రెంచ్ దేశానికి ఫోటోగ్రఫీ కెమెరాను అంకితం చేసిన దినం సందర్భంగా ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. ఈరోజు ఈ సమాజంలో ఫోటోగ్రఫీకి ఒక వెలకట్టలేని మంచి అది ఉంది. ముఖ్యంగా ఈరోజు మన సృష్టిలో మానవులు కానీ ఎవరైనా ఉన్నా లేకున్నా కూడా ఈ ఫోటోగ్రఫీ ఫోటో అనేది అయితే చిరకాలం ఎప్పటికీ దానికి మరణం లేదు, ఎప్పటికి కూడా శాశ్వతంగా ఉంటుంది. అంత గొప్ప వృత్తి నిర్వహిస్తున్న మీరు చాలా గొప్ప సేవ చేస్తున్నారు ఈ సమాజంలో. ఎందుకంటే శుభకార్యాలు కానివ్వండి, ఏదన్నా ప్రమాదకర సంఘటనలు కానివ్వండి, మరి ఎన్నో ప్రమాదకర సంఘటనలు దేశ శ్రేయస్సు కొరకు కూడా ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ గాయపడి కొంచెం కొందరు మరణించిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ప్రాణాలకు తెగించి కూడా ఈ యొక్క జర్నలిస్టులుగా కానివ్వండి, వివిధ రూపాలలో రాత్రనక పగలనక, వర్షం అనక ఎండనక అన్ని సందర్భాలలో కూడా ఫోటోగ్రాఫర్స్ ఒక కెమెరాతో పాటు వారి యొక్క సెట్ను పెట్టుకొని మరి ఈ యొక్క ప్రజలకు వెలకట్టలేని సేవలు అందిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజులలో ఎంత గొప్ప నేర సంఘటనలు జరిగినా కూడా మరి పోలీస్ సీసీ కెమెరాలు పట్టివ్వలేని సందర్భంలో కూడా ఒక చిన్న ఫోటో ఫోటోతో సహాయంతో కూడా నేర పరిశోధనలో నేరస్తులను దొరకబట్టించే పరిస్థితి ఈరోజు ఫోటోకు అంత విలువ ఉంది, అంత ప్రాముఖ్యత ఉంది. మరి ఈ యొక్క ఈరోజు ఈ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా మిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రేపు ఇంకా మన గౌరవ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క సహకారంతో వారి ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క ఇరవై నాలుగు తారీఖు రోజు మనం క్యాంప్ ఆఫీస్లోనే ఎమ్మెల్యే గారికి సమక్షంలో మళ్ళీ ఈ యొక్క వేడుకలను జరుపుకుంటామని తెలియజేస్తున్నాను. ఆ రోజు ఇంకా మన అందరూ కూడా అసోసియేషన్ సభ్యులందరూ కూడా వస్తే మనం పెద్ద ఎత్తున ఇంకా మన ఈ అసోసియేషన్కు ఇంకా మన సంఘానికి ఏమేమి కావాలో ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా మీకు మీరు అడిగిన పనులు చేపించడానికి నేను ముందుంటాను. ఎమ్మెల్యే గారు కూడా చేస్తారని నేను తెలియజేస్తున్నాను.
మనం తప్పకుండా ఇరవై నాలుగు తారీఖు రోజు తప్పకుండా గ్రాండ్గా ఘనంగా సెలబ్రేషన్ చేసుకుందాం. మరి అదే విధంగా నేను ఇక్కడ కార్పొరేటర్ అయిన కానుండి దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుండి కూడా ఎక్కడ గోదావరిఖనిలో ఏ అసోసియేషన్ అంటే వివిధ సంఘాల అసోసియేషన్లు అసోసియేషన్లు లే అంటే చేయని విధంగా మన గోదావరిఖని పట్టణ పారిశ్రామిక ప్రాంత ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యులు ఒక మంచి ఐక్యమత్యంగా, మంచి సోదరభావంతో ప్రతి ఒక్క ఈ యొక్క వర ఫోటోగ్రఫీ డేను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ మరి అసోసియేషన్ అభివృద్ధి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి నాకు తెలిసి ఈ యొక్క మన యొక్క అసోసియేషన్ ఎంత మంచి చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. వారికి నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి గొప్ప గొప్ప మంచి పనులు కార్యక్రమాలు చేసుకుందామని తెలియజేస్తూ ఇంత చక్కని అవకాశం మీకు మీరు అందరు కల్పించినందుకు మీ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఒక వెన్నుదన్నులాగా ఉన్నటువంటి కార్పొరేటర్ పెద్దలి ఈరోజు ఆగస్టు పంతొమ్మిది స్ట్రగుల్ చేస్తూ లూయిస్ డాగురే గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఫ్రెంచ్ దేశానికి మన యొక్క కెమెరాని జాతికి అంకితం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మొదలుకుంటే ఇప్పటికీ నూట ఎనభై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ యొక్క ఫోటోగ్రఫీ డే ఐక్యత, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ ఐక్యత, ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ ఐక్యత,
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్.
అధునా ఆధునీకరించబడింది, అధునా అప్డేట్ అవుతా ఉంది. అది ఎప్పటికీ అప్డేట్ అయితేనే ఉంటుంది. మనం అప్డేట్ కావాల్సిన అవసరం ఉన్నది. దయచేసి దాన్ని గమనించి దీంట్లో ఇంతకుముందు గతంలో ఫోటోగ్రఫీ అంటే ఒక మగవాళ్ళకే పరిమితమైన దశలో ఇప్పుడు మహిళా వింగ్ కూడా ఒకటి తయారై మహిళా ఫోటోగ్రఫీ కూడా తయారైనందుకు గోదావరిఖని అసోసియేషన్ నుంచి అట్లాగే తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ నుంచి కూడా ఒక మహిళా విభాగాన్ని కేటాయించి మహిళా విభాగం నుంచి కూడా ఒక సుమారుగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక ఐదారు వందల మంది ఫోటోగ్రాఫర్లు ఈ వృత్తిని ఎంచుకొని ఫోటోగ్రఫీ వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతా ఉన్నారు. దీనికి కూడా మనందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. కుటుంబాలను కూడా పోషించుకుంటున్న పరిస్థితి ఉంది కాబట్టి ఈ సందర్భంగా ఈ మహిళలకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నూట ఎనభై ఆరవ ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా పట్టణ ప్రముఖులకు, పుర ప్రముఖులకు, పేద వర్గానికి అందరికీ కూడా మన ఫోటోగ్రాఫర్లకు కూడా ఈ సందర్భంగా Godavarikhani photo and videographers welfare association పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మనందరి ఫోటోగ్రఫీ ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఫోటోగ్రాఫర్.
అలా ఆ కళాకృతమైన ఫోటోగ్రఫీ వృత్తిలో ఉన్న మనందరం కూడా ఈ సందర్భంగా ప్రపంచ ఫోటోగ్రఫీ డేను పురస్కరించుకుని మనందరం కూడా ఈ సందర్భంగా కేక్ కట్ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకున్న మన ముఖ్య అతిథి పెద్దలి ప్రకాష్ గారికి ఈ సందర్భంగా మన లూయిస్ డాగ్రే గారిని స్మరిస్తూ పూలమాల వేయవలసిందిగా, ముందుకు వచ్చి పూలమాల వేయవలసిందిగా అందరం మన అందరం కూడా చప్పట్ల ద్వారా.
ఓకేనా? మళ్ళీ కొట్టమంటారా?
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్ ఆవాజ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.